అభివృద్ధితో తాము సిద్ధంగా ఉన్నామనే సంకేతాలను విపక్ష పార్టీలకు ఇవ్వడంతో పాటు తాము చేసిన మంచి పనులను ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నారు. కాసేపట్లో ఏలూరులో వైసీపీ భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. ఈ సభకు ఉభయ గోదావరితో పాటు కృష్ణా నుంచి లక్షలాది మంది క్యాడర్ హాజరు కానున్నారు. మొత్తం 50 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పార్టీ శ్రేణులు తరలివస్తున్నారు. వైసీపీ ఎన్నికల శంఖారావం సభకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఏలూరు జిల్లాలో నిర్వహించనున్న సిద్ధం బహిరంగ సభ కోసం 110 ఎకరాల సువిశాల ప్రాంగణంలో బహిరంగ సభ జరగనుంది. ఏలూరు ఆటోనగర్ దెందులూరు సమీపంలోని సహారా గ్రౌండ్స్లో బహిరంగ సభ వేదిక సిద్ధమవుతోంది. భారీ సభా వేదిక నిర్మాణం, పదుల సంఖ్యలో గ్యాలరీలు ఏర్పాటు, పార్టీ శ్రేణులందరి వద్దకు వచ్చి అభివాదం చేసేందుకు వీలుగా పార్టీ గుర్తైన ఫ్యాన్ ఆకారంలో భారీ వ్యాక్వేర్ను ఏర్పాటు చేశారు. జిల్లా చరిత్రలోనే లక్షలాది మందితో నిర్వహించనున్న బహిరంగ సభ కావడంతో జాతీయ రహదారిపైన ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం తాడేపల్లిలోని హెలీప్యాడ్ నుంచి బయలుదేరి 3:20 దెందులూరులోని సభా ప్రాంగణం వెనుక భాగంలోని హెలీప్యాడ్కు చేరుకుంటారు. అక్కడ ప్రజాప్రతినిధులను కలిసిన అనంతరం 3:30 సభా ప్రాంగణానికి చేరుకొని 4:55 సభ ముగిస్తారు. 5 గంటలకు హెలికాప్టర్లో తాడేపల్లికి తిరుగు ప్రయాణం అవుతారు. జగన్ రాకతో ఏలూరు మొత్తం వైసీపీ జెండాలతో నిండిపోయింది. వైసీపీ జన సమీకరణ ఏర్పాట్లను చూసి ఇప్పటికే టీడీపీ జనసేన కూటమిలో వణుకు మొదలైంది. మొత్తంగా జగన్ బహిరంగ సభతో ఏలూరు జన సునామీని తలపించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు జోస్యం చెబుతున్నారు.
Please subscribe Dot News.